ఏమే కాఫీ?
ఏయ్, ఎన్నిసార్లు కాఫీ ఇవ్వాలి? ఇందాడే కదా ఇచ్చాను. వంట అదే చేస్తున్నాను, వంట చేస్తున్నాను. ఇంకే ఎప్పుడు తింటాం, టీలు టిఫిన్లు వంట, ఇదే జీవితం అంతా ఎందుకు చేసుకున్నానో కానీ పెళ్ళి పెళ్ళి పెళ్ళి, చిచ్చి బా, ఈ వంటలకే అయిపోయింది నా బతుకు. మా అమ్మ మాట వినపోయి ఉంటే బాగుండు. ఆ రోజు ఇన్ని పెళ్లి చేసుకున్నాను కదా.
మా ఇప్పుడే మొదలు పెట్టావా వంటకి ప్రిపరేషన్స్?
ఏమే ఎన్నాళ్ళని జాబ్ చేసుకుంటా మొగరాయిల్లా తిరుగుతూ ఉంటావు, ఇంక పెళ్లి పెటాకులు ఏం లేవా? పెళ్లి చేసుకుని భర్తకు వండి పెట్టుకుని సాయంత్రం ఎప్పుడొస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటూ ఆ ఆనందం ఉందే.
ఏమే కాఫీ?
ఏయ్, ఎన్నిసార్లు కాఫీ ఇవ్వాలి? ఇందాడే కదా ఇచ్చాను. అస్తమాను కాఫీ కాఫీ కాఫీ. ఈ పెళ్ళెందుకు చేసుకున్నానే? ఎక్కడున్నాం మనం?
పెళ్లి చేసుకుంటే.
పెళ్లి చేసుకుంటే ఉంటుంది.
ఏమే వంట?
వంట అదే చేస్తున్నాను, వంట చేస్తున్నాను. ఇంకే ఎప్పుడు తింటాం, టీలు టిఫిన్లు వంట, ఇదే జీవితం అంతా ఎందుకు చేసుకున్నానో కానీ పెళ్ళి పెళ్ళి పెళ్ళి, చిచ్చి బా, ఈ వంటలకే అయిపోయింది నా బతుకు. ఏం చెప్తున్నాను?
పెళ్ళి.
ఓ పెళ్ళి. పెళ్ళైన కొత్తలో వంట చేస్తుంటే పొగుడుతా ఉంటారు చూడు, నీ వంట ఇంత బాగుంది అంత బాగుంది, అప్పుడు ఎంత బాగుంటుందంటే.
ఏమే నిన్నే కర్రీ అంతా మాడగొట్టావు, ఇవ్వాలన్నా సక్రమంగా చెయ్యి మరి.
బాగుంటే మటుకి ఏమనరు, ఒక్క రోజు మాడిపోతే కనుక ఇదిగో ఇలాంటి మాటలే. మా అమ్మ మాట వినపోయి ఉంటే బాగుండు ఆ రోజు. ఇన్ని పెళ్లి చేసుకున్నాను కదా, అనుభవిస్తున్నాను. ఏం చెప్తున్నాను?
పెళ్ళి.
పెళ్ళి కదా. పెద్దల మాట వినాలమ్మా. నేను మా అమ్మ మాటిని పెళ్లి చేసుకున్నాను, నువ్వు కూడా నా మాటిని పెళ్లి చేసుకో అమ్మా.